ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి అనగానే అందరికీ భయాలు పోయి ఎక్కడ లేని ధైర్యం వస్తుంది కదా. మరి భయం వేసే సమయంలో ఆయనను తలుచుకుని వారుండరంటే అతిశయోక్తి లేదు. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఆయన ఆరాధ్య దైవం. భక్తులకి భగవంతునికి అవినాభావ సంబంధం ఉంటుంది కదా. కొందరు భక్తులు భగవంతునికి సేవ చేసి తరిస్తే భగవంతుడు కొందరి భక్తులకు సేవ చేసి వారిని తరింపచేస్తాడు. ఆ రెండవ కోవకు చెందిన భగవంతుడు భక్తుడు వారు వెలిసిన క్షేత్రం గురించి ఈ రోజు ఈ వారం తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డి మండలం గురువాయిగూడెం ఊళ్ళో ఉన్నది ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం. ప్రతినిత్యం భక్త జన సమూహాలతో కలకలలాడి ఈ సుప్రసిద్ధమైన క్షేత్రం ఎర్ర కాలువ ఒడ్డున ఉన్నది. తెల్ల మద్ది చెట్టు తొర్రలో స్వయంభూగా వెలిసిన స్వామివారి చరిత్ర గర్గ సంహిత, పద్మపురాణము, శ్రీ రామాయణంలో చెప్పబడింది. మరి అంతటి విశిష్టత కలిగినటువంటి ఈ క్షేత్ర స్థల పురాణం ఇవాళ మనం తెలుసుకుందాం. త్రేతాయుగంలో రావణాసురుడి సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన జన్మతో రాక్షసుడైన రాక్షస ప్రవృత్తి లేక ఆధ్యాత్మిక చింతనతో ఉండేవాడు. రామ మరియు రావణ యుద్ధంలో శ్రీరామచంద్రుని వైపు పోరాడుతున్న హనుమంతుని చూసి భక్త పార్వస్యంతో అస్త్ర సన్యాసం చేసి హనుమ హనుమ అంటూ తనువు చాలించాడు. తరువాత ద్వాపర యుగంలో మధ్వికుడుగా జన్మిస్తాడు. అప్పుడు కూడా సదాచార సంపన్నుడై సద్భక్తితో జీవితం గడిపేవాడు. ఆ సమయంలో వచ్చినటువంటి కురుపాండవ యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడుతూ అర్జునుని జెండా పైన ఉన్న పవనసుతిని చూసి పూర్వజన్మ స్మృతితో ప్రాణత్యాగం చేస్తాడు. తర్వాత కలియుగంలో మధ్వుడిగా జన్మించాడు. ఆంజనేయ స్వామి గురించి తపస్సు చేసుకుంటూ పలు ప్రదేశాలు తిరుగుతూ ఎర్రకాలువ వద్దకు వచ్చి అక్కడ తపస్సు చేసుకోవడానికి నివాసం ఏర్పరచుకున్నారు. ప్రతినిత్యం ఎర్రకాలువలో స్నానం చేసి స్వామివారి గురించి తపస్సు చేసి మహర్షి అవుతాడు. వయోభారం మీద పడ్డ మధ్వ మహర్షి తన నిత్యకృత్యాలైనటువంటి ఎర్రకాలువ స్నానం, ఆంజనేయ స్వామి గురించి తపస్సు మాత్రం వీడలేదు. ఒకరోజు కాలువలో స్నానం చేసి ఒడ్డుకు చేరబడినటువంటి వృద్ధ మధ్వ మహర్షి అడుగులు తడబడడంతో ఆయన పడిపోతాడు. వెంటనే ఎవరో ఆయన వచ్చి పట్టుకున్నట్టు పడకుండా ఆగిపోతాడు. చూస్తే ఒక వానరం ఆయన చెయ్యి పట్టుకొని ఒడ్డుకు తీసుకువచ్చి సపర్యలు చేసి ఒక పండు ఆహారంగా ఇస్తుంది. దాని గురించి పట్టించుకుని మహర్షి తన నిత్యకృత్యం కొనసాగిస్తున్నాడు. అలాగే ఆ వానరం కూడా అనునిత్యం ఆయన స్నానాంతరం ఒడ్డుకు చేర్చి సపర్యలు చేసి పండుని ఆహారంగా ఇచ్చేది. ఇలా కొంతకాలం సాగిన తర్వాత తనకు సపర్యలు చేస్తున్నటువంటి వానరాన్ని తదేకంగా చూసినటువంటి మధ్వ మహర్షి ఆయన్ను సాక్షాత్తు ఆంజనేయ స్వామిగా గుర్తించి, స్వామి, ఇంతకాలం మీతో సపర్యలు చేయించుకున్నానా? సాక్షాత్తు స్వామి చేత సపర్యలు చేయించుకున్నటువంటి మూర్ఖుడు నేను, ఇక బ్రతకకూడదని విలపిస్తుండగా స్వామి ప్రత్యక్షమై, మధ్వ, ఇందులో నీ తప్పేమీ లేదు. నీ భక్తికి మెచ్చి స్వయంగా వచ్చి నేనే నీకు సేవలు చేశాను. కాబట్టి విచారించకుండా ఏదైనా వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు మధ్వ మహర్షి, స్వామి, మీరెప్పుడు నా చెంతనే ఉండేలా వరం ప్రసాదించండి అని కోరుకుంటాడు. మధ్వ మహర్షి భక్తికి మెచ్చినటువంటి ఆంజనేయ స్వామి, మధ్వక, నీవు మద్ది చెట్టుగా జన్మిస్తావు. నేను నీ సమీపంలో శిలారూపంలో ఎక్కడా లేని విధంగా ఒక చేతిలో గదతో ఇంకొక చేతిలో పండుతో వెలుస్తాను. భక్తులు నన్ను నీ పేరుతో కలిపి మద్ది ఆంజనేయ స్వామిగా కొలుస్తారు అని అభయమీయగా మధ్వ మహర్షి చాలా సంతోషిస్తాడు. తర్వాత కాలంలో స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. అయితే ఆలయానికి కప్పు విమానం నిర్మించడానికి వీలు కాలేదు. ఆ రోజుల్లో జంగారెడ్డిగూడెం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా పనిచేసినటువంటి మద్దెన వరహాల రాజుగారి మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి భానుమతి గారు స్వామి చెంతకు తరచూ వస్తుండేవారు. ఒకసారి ఆవిడ ఒంటి మీదకు స్వామివారు వచ్చి కట్టిన ఆలయాన్ని అలాగే ఉంచి మద్ది చెట్టు శిఖరముగా ఉండేటట్టు వేరే శిఖరం లేకుండా గర్భాలయ నిర్మాణం చేయమని ఆజ్ఞ ఇచ్చారు. స్వామి ఆజ్ఞ పాటించి శిఖరం లేని గర్భాలయాన్ని నిర్మించారు. శిఖరం లేని గర్భాలయాలు చాలా అరుదు. ఇది ఇక్కడ విశేషం. స్వామివారి మహిమ కలవాడుగా కొనియాడబడతాడు. వివాహం కాని వారి గాని, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, ఏ పని చేసినా కలిసిరాని వారు ఇక్కడ ఏడు మంగళవారాలు స్వామివారికి నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తే వారి సమస్యలు తొలగిపోతాయి. చాలా కాలం క్రితమే ఇక్కడ స్వామివారి దీక్షలు కూడా ప్రవేశపెట్టారు. ప్రతి సంవత్సరం స్వామివారి వ్రతం పూర్ణాహుతి జరపబడుతున్నాయి. స్వామివారి ఆలయానికి పశ్చిమ ముఖంగా పురాతన వెంకటేశ్వర స్వామివారి ఆలయం కూడా కలదు. ఇది ఆంజనేయ స్వామివారి ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.